Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. నెలసరి సమస్యలు, అండాశయ, నీటి బుడగలు, గర్భాశయ కణితలు, లాప్రోస్కోపీ, గర్భిణీ స్త్రీలకు కోత కుట్లు లేకుండా హైరిస్క్ ఆపరేషన్లు చేయబడును. జనరల్ మెడిసిన్ విభాగం నందు అనుభవం కలిగిన డాక్టర్లతో 24 గంటల వైద్య సేవలు అందించబడును. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ పథకంలో అన్ని రకాల ఇన్సూరెన్స్ల ద్వారా క్యాష్లెస్ వైద్యం, గుర్తించబడిన వ్యాధులకు ఉచిత చికిత్స చేయబడును. 24 గంటలు ఫార్మసీ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. మరిన్ని వివరాల కోసం సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
ప్రతి నెల మూడో శనివారం నాడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ పొదిలి కార్యక్రమంలో భాగంగా పొదిలి పట్టణం నందు podili nagara panchayat ఆధ్వర్యంలో బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి పెద్ద బస్టాండ్ కూడలి నందు ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు మాట్లాడుతూ స్వచ్ఛాంధ్రప్రదేశ్లో భాగంగా స్వచ్ఛ పొదిలిగా చేసేందుకు నగర పంచాయతీ ప్రజలు సహకరించాలని ఆయన కోరారు. అనంతరం స్వచ్ఛ పొదిలిపై నగర పంచాయతీ తీసుకుంటున్న చర్యల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో podili nagara panchayat commissioner Srinivasulu, sanitary inspector Maruti, manager Srikanth Reddy మరియు నగర పంచాయతీ సిబ్బంది, వెలుగు సిబ్బంది, బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం పై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ప్రతి నెల మూడవ శనివారము ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు 3 చెత్త బుట్టలలో ఒక దాంట్లో పసుపు, బులుగు, ఎరుపు వీటిల్లో ఏమేమి వేయాలి అని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాము. పొడి చెత్త వేయాలి, రెడ్ డస్ట్బిన్స్లో హానికరమైన వేసి విడివిడిగా పెడితే మా శానిటరీ వర్కర్లు వచ్చినప్పుడు వాటిని విడివిడిగా ఇస్తే దాన్ని మేము కంపోస్ట్ యార్డ్కి పంపిస్తాము. పట్టణ పరిశుభ్రతకు ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరడం. ఇప్పుడు మీ పిల్లలు ఇప్పుడు ప్రతిజ్ఞ చేశారు, మీకు అర్థమైందమ్మా. దీని ప్రకారము మీరు ప్రతిరోజు చేయాలి, పరిశుభ్రతను పాటించాలి, చుట్టుపక్కల చెత్త లేకుండా చేయాలి. మీ ఇళ్లలో 3 డస్ట్బిన్లను ఉపయోగించాలి. ఒకటి తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త, 3 విడివిడిగా వేయాలి. మీ ఇంటి వద్దకు వచ్చిన శానిటరీ వర్కర్కు 3 విడివిడిగా ఇవ్వండి.
ఒకసారి అందరు పిల్లలందరూ. సో ఇక్కడ మూడు బిన్నులు ఉన్నాయి మనకు. ఒకటి బ్లూ బిన్ను అంటే నీలం రంగుది. సో ఈ నీలం రంగు దాంట్లో పొడి చెత్త వేస్తారు నాన్న. నీలం రంగు దాంట్లో పొడి చెత్త. సో పొడి చెత్త అంటే మనకు చాలా మందికి అవగాహన, మనకు రోజు తెలిసేవే ఇవన్నీ కూడా. ఏంటివి మనం వాటర్ తాగినటువంటి లేదా కూల్ డ్రింక్స్ తాగినటువంటి బాటిల్స్ కావచ్చు, పేపర్స్ కావచ్చు, అలానే ప్లాస్టిక్ పేపర్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్. సో ఇవన్నీ వీటన్నిటిని నీలం రంగు డబ్బాలో వేసి అంటే దాన్ని పొడి చెత్తగా పరిగణిస్తారు నాన్న. రెండోది వచ్చేసి ఆకుపచ్చ బిన్ను. ఆకుపచ్చ బిన్ను దాన్ని తడి చెత్త కింద పరిగణిస్తారు ఆకుపచ్చ బిన్నులో. సో తడి చెత్త అంటే ఏం లేదు, మనం రోజు తినే కూరగాయల్లో వచ్చేటువంటి వేస్ట్ కావచ్చు, అలానే ఎక్షల్స్ ఉన్నాయి కదా, గుడ్డు పగిలినటువంటి పెంకులు కావచ్చు, మన ఇంట్లో పెరట్లో వేసినటువంటి ఆకులు, పూలు, వీటన్నిటిని తడి చెత్త కింద పరిగణిస్తారు. ఇంకా మూడోది చాలా ప్రమాదకరమైనటువంటి వేస్ట్ నాన్న, ఎరుపు రంగు బిన్ను, రెడ్ కలర్ బిన్ను. సో ఈ ఎరుపు రంగు బిన్నులో ఈ సీసాలు అంటే ఇంట్లో చిన్నపిల్లలకు వేసే టానికులు కావచ్చు, అలానే డైపర్లు కావచ్చు. సో ఇలానే ఇంకా ఏమైనా బల్బులు కావచ్చు, ఇలాంటి ప్రమాదకరమైనటువంటి వాటన్నిటిని కూడా ఈ ఎరుపు రంగు డబ్బాలో వేసి ఇవ్వాలి. సో ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళం 3 డబ్బాలు మెయింటైన్ చేయాలి. మన ఇంట్లో వచ్చినటువంటి ఈ 3 రకాలైనటువంటి చెత్తను వేరు చేసి ప్రతి డబ్బాలో వేసి ప్రతిరోజు మన మున్సిపల్ కార్మికులు వస్తారు, ఆ రిక్షాకు అందజేసినట్లయితే వీటన్నిటిని సెగ్రిగేట్ చేస్తే మన డంప్ యార్డ్ కూడా తక్కువగా ఉంటుంది. ఈ డంప్ తగ్గిస్తే పర్యావరణము బాగుంటుంది, మనం కొన్ని హానికరమైనటువంటి వ్యాధుల బారి నుంచి రక్షించగలుగుతాము. అందుకే ప్రతి ఒక్కళ్ళు మన పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రులు చెబితే వాళ్ళు ఆ విధంగా పెట్టి వాళ్ళు వచ్చినప్పుడు మున్సిపాలిటీ వీళ్ళు వచ్చినప్పుడు ఆ చెత్త బుట్టను తీసుకెళ్ళి దాంట్లోనే వేస్తారు. కాబట్టి మీకు అర్థమైంది కదా. ఇందాక మనం స్కూల్లో ఒకసారి ప్లెడ్జ్ చేసాం, దాని వివరణ చెప్పున్నాను ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడు సార్ వాళ్ళు అంతా వివరణతో చెప్పున్నారు కాబట్టి మీరందరూ ఎప్పుడైతే మన క్యాంపస్ని, ఇప్పుడు మన హై స్కూల్ ఉంది, హై స్కూల్ క్యాంపస్ నేను వచ్చిన కాడి నుంచి మొత్తుకుంటుంటాను రాంగ్లోనే ఫస్ట్ పిల్లలందరి చేత కాగితాలు కానీ ఏదైనా క్యాంపస్ నీట్గా ఉంచుకోవాలని. పరిసరాలు పరిశుభ్రత ఎప్పుడైతే శుభ్రంగా ఉంటామో మన ఆరోగ్యం బాగుండింది, అది మెయిన్. మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ ఏరియాని శుభ్రంగా ఉంచుకున్నట్టయితే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో మన యొక్క లైఫ్ పెరిగిద్ది అనమాట. అది అందరూ గమని, అది స్కూల్ లెవెల్ నుంచే మీరు నేర్చుకోవాలమ్మా, స్కూల్ లెవెల్ నుంచే రావాలి. అది స్కూల్ అనేది ఒక ఇది లాంటిది. మీకు వస్తూ వస్తూనే మీకు ఏదైనా ముందు కాగితం పడింది తీసి ఒక పక్కన వేయండి. ఓకే అమ్మా, ఉంటారు కదా సార్. మేము ఏంటంటే మా స్కూల్లో పిల్లలు కొంచెంసేపు ఆపమ్మా, కొంచెంసేపు వెహికల్స్ ఆగాలి. పిల్లలందరూ పోయిన తర్వాత వెహికల్ స్టార్ట్ కావాలి. లైన్లో పోదమ్మా, గోయిన లైన్. ఆడపిల్లల బారి బాబు ఫస్ట్ బాయ్స్ స్టే right.